Social media.
నా పేరు వాణి అండి. మాది జీకొండూరు మండలం. నేను Mylavaram ప్రాజెక్టులో 25 సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నానండి. ఇప్పుడు 32 రోజులుగా మేము అంగన్వాడీ వాళ్ళం సమ్మె చేస్తున్నామండి. ఈరోజు మమ్మల్ని చర్చలకు పిలిచారు. ఆ చర్చలు సఫలం అవుతాయా విఫలం అవుతాయా అని మా అంగన్వాడీ టీచర్లు అందరూ చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూసే సమయంలో ఒక అంగన్వాడీ టీచర్ ఇప్పుడే టెన్షన్తో కళ్ళు తిరిగి పడిపోయిందండి. బాగా సీరియస్గా ఉంది. అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఏం జరిగిద్దా ఏం జరిగిద్దా అని ఎదురు చూస్తున్నామండి అందరూ. కనీసం అదే మాకు ఇప్పుడు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఏదో ఈఎస్ఐ ఉంటే అదే అమ్మాయిని ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లేవాళ్ళం. ఇప్పుడు నెల రోజుల నుంచి మాకు జీతాలు లేవు, ఏమి లేవు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. ఇప్పుడు అప్పు చేసి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అండి. అదే ఈఎస్ఐ ఉంటే మాకు కూడా కొంత ఊరటగా ఉండేది. ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి చేస్తుంటే కనీసం పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. చిన్న చిన్న కంపెనీలో చేసే వాళ్ళకు కూడా ఈఎస్ఐ పిఎఫ్ఐ ఉంటుందండి. మాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తా కూడా మేము రిటైర్మెంట్ సమయంలో ఖాళీ చేతులతో వెళ్ళాల్సి వస్తుందండి. చాలా బాధగా ఉంది అందరికీ. ఇన్ని సంవత్సరాలు చేసి ఖాళీ చేతులతో వెళ్ళాల్సి వస్తుంది. అదీగాక మాకు అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆయాలకు కానీ మధ్యలో ఏమన్నా అనుకోకుండా.